మున్సిపల్ వర్కర్స్ ప్రధానమైన డిమాండ్లను ప్రభుత్వం పరిష్కరించే వరకు పోరాటం ఆగదని ఏఐటీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఓబులేష్ స్పష్టం చేశారు. జీతాలు పెంచాలని డిమాండ్ చేస్తూ మున్సిపల్ కార్మికులు యూనియన్ నాయకులు చేపట్టిన సమ్మెలో భాగంగా బుధవారం బ్రాడీపేటలోని ఆర్జేడీ కార్యాలయం వద్ద ధర్నా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఇందులో భాగంగా ఓబులేష్తో పాటు మున్సిపల్ యూనియన్ నాయకులు ఈదులమూడి మధుబాబు మాట్లాడారు. ఈసారి ప్రభుత్వం దిగొచ్చి స్పష్టమైన వైఖరిని ప్రకటించాలని, అన్ని సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరపాలని డిమాండ్ చేశారు. కోట మాల్యాద్రి, బందెల రవికుమార్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పనికి సమాన వేతనం ఇవ్వాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, గ్రాట్యుటీ ఇవ్వాలి, గ్రాట్యుటీ ఆప్కా వద్దు ఇవ్వాలి, ప్రభుత్వ సెలవు దినములు ఇవ్వాలి, ప్రభుత్వ సెలవు దినములు జయప్రదం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సమ్మెను.
సిగ్గు సిగ్గు రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి, సిగ్గు సిగ్గు రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. వర్ధిల్లాలి ఏఐటీయూసీ, వర్ధిల్లాలి ఏఐటీయూసీ. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. వేతనం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000. సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం 26,000, 6,000, 26,000, 26,000. జగన్ ఇచ్చిన హామీలను వెంటనే.
ఈరోజు ప్రాంతీయ డైరెక్టర్ కార్యాలయాలను విశాఖపట్నం, రాజమండ్రి, Guntur, అనంతపురం ఈ అన్ని చోట్ల ఈ రీజనల్ డైరెక్టర్ కార్యాలయాలను మున్సిపల్ కార్మిక సంఘం ఏఐటిసి అనుబంధం ముట్టడి చేస్తూ ఉంది. ఈ సంఘంలో జాయింట్ యాక్షన్ కమిటీగా ఇంకా 4-5 సంఘాలు కూడా ఉన్నాయి. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈ ముట్టడి కార్యక్రమం జరుగుతూ ఉంది. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మున్సిపాలిటీస్లో, అంటే 79 మున్సిపాలిటీస్లో ఒక 12 కార్పొరేషన్స్లో, ఒక 28 నగరపాలక పంచాయతీల్లో ఈ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున 100కి 100% సమ్మె జరుగుతూ ఉంది. ఇది 8వ రోజుకు ఇవాళకి ఈ సమ్మెలో ప్రవేశించాం. సరే, ఇంకొక యూనియన్ కూడా ఇంకా 2 రోజులు ముందుగా ఆ సమ్మెలోకి వాళ్ళు వెళ్ళారు. సరే, ఏమైనా రాష్ట్రంలో 45,000 మంది పారిశుద్ధ్య కార్మికులు ఆ రంగంలో పనిచేసేటువంటి వాళ్ళంతా, అది పారిశుద్ధ్య కార్మికులు, అలాగే ఇంజనీరింగ్ డిపార్ట్మెంటు, డ్రైవర్సు, అలాగే క్లాప్ డ్రైవర్సు, అలాగే మలేరియా డిపార్ట్మెంటు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీలో పనిచేసేటువంటి వాళ్ళు, ఇటువంటి వాళ్ళంతా కూడా ఈ సమ్మె చేస్తూ ఉన్నారు. ఈ సమ్మెలో ప్రధానమైనటువంటి డిమాండ్స్, కోరికలు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని సుప్రీంకోర్టు చెప్పింది, దాన్ని అమలు చేయమని చెప్తున్నాం.
ఈ ప్రభుత్వం అధికారంలోకి రాకముందు నేను వస్తే మున్సిపల్ కార్మికుల సర్వీసులను క్రమబద్ధీకరిస్తానని జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అది చేయలేదు. జీతాలు కూడా పెంచుతానని చెప్పేసి హామీ ఇచ్చారు. ఆ జీతాలు పెంచలేదు. ఎంత దుర్మార్గం అంటే ఇవాళ బొత్స సత్యనారాయణ గారు లేకపోతే సజ్జల రామకృష్ణారెడ్డి గారు, మంత్రులు, ఉన్నత స్థాయి అధికారులు మాట్లాడుతున్నారు. మీరు అడిగినటువంటి డిమాండ్స్ ఇస్తే ఆ డిమాండ్స్లో అన్నింటినీ మేము పరిష్కారం చేసినాం కదా, ఒక్కటి తప్ప జీతాలు పెంచడం తప్ప అన్నీ చేసినాం కదా అని చెప్తున్నారు. అసలు ప్రభుత్వం ఇట్లా మాట్లాడడానికి ప్రభుత్వానికి సిగ్గుందా అని మేము అడుగుతున్నాం. ఎందుకంటే గత 2 సంవత్సరాల క్రితం సమ్మె చేస్తే ఆ సమ్మె సందర్భంలో ఇచ్చినటువంటి హామీలను మినిట్స్ రూపంలో ఇంతవరకు ఇవ్వాల అంటే ఇస్తామని చెప్పి మోసం చేసినటువంటి ప్రభుత్వం ఇది. అందులో ఇవాళ ఒట్టి మాటలతో మేము సమ్మెను విరమించే పరిస్థితి లేదు. నిర్దిష్టమైనటువంటి హామీ ఇవ్వాలా, అగ్రిమెంట్ చేసుకోవాలి, సంతకాలు పెట్టాలి, దాన్ని అమలు చేసేటువంటి బాధ్యత తీసుకోవాలి. అప్పుడు మాత్రమే సమ్మె విరమణ గురించి ఆలోచన చేస్తాం, లేకపోతే లేదు అని చెప్పి హెచ్చరిక చేస్తున్నాం.
ఈరోజు మన రాష్ట్ర సచివాలయంలో కార్మిక సంఘాలతో ప్రభుత్వం చర్చలు జరుపుతుందని రాత్రి అన్ని టీవీ ఛానల్స్లో వార్తలు వచ్చాయి. ఈరోజు వార్తాపత్రికల్లో కూడా వార్తలు వచ్చినటువంటి సందర్భం. అయితే ఈ ప్రభుత్వం కార్మికుల్లో విద్వేషాలు రెచ్చగొట్టి ఒక వర్గాన్ని విడదీసి విభజించి పాలించే పరిస్థితి తీసుకొస్తూ ఉంది. ఒక కుటుంబం లేకుండా పారిశుద్ధ్య కార్మికులు, ఇంజనీరింగ్ కార్మికులు, టౌన్ ప్లానింగ్ కార్మికులు, ఎంపీహెచ్ఏ కార్మికులు వీళ్ళందరూ కూడా 45,000 మంది రాష్ట్రంలో మొత్తం కుటుంబంగా ఉంటే వాళ్ళని విడదీసి విభజించి పాలించే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు చర్చలకి ఒక ఏఐటీసీ, సిఐటి సంఘాలను మాత్రమే, వాళ్ళని కూడా ఇద్దరిద్దరిని రమ్మని మాత్రమే ఈ చర్చలకు రమ్మని చెప్పి రాత్రి వాళ్ళకి ఫోన్లు చేయడం జరిగింది. సో స్వతంత్ర సంఘాల్లో ఉన్న ఇంజనీరింగు, టౌన్ ప్లానింగు, ఎంపీహెచ్ఏ కార్మికులందరూ కూడా జీతాలు పెంచమని అడుగుతున్నారని చెప్పానని వాళ్ళని కనుక పిలిస్తే ఆ డిమాండ్ ఎక్కువయ్యి ఇంకా మిగతా ఒక సిఐటి, ఏఐటీసీ కూడా వాళ్ళకి మద్దతు పలుకుతుందని ఒక కుతంత్రంతో ఈ ప్రభుత్వం మిగతా సంఘాలను పిలవకుండా ఈ ఏఐటీసీ, సిఐటిని మాత్రమే పిలిచింది. సరే, పిలిస్తే పిలిచారు, మీరు ఇప్పటికైనా సమయం ఉంది, 3 గంటలకు చర్చలు అన్నారు, ఇప్పటికైనా సమయం ఉంది. ఈ స్క్రోలింగ్స్ చూసైనా కూడా మీరు అన్ని సంఘాలని చర్చలకి పిలిచి అందరు ఒక్కొక్క సంఘానికి ఒక్కొక్క డిమాండ్ ఉంటుంది. ఆ డిమాండ్లు మొత్తం కూడా నెరవేర్చి జీవోల రూపంలో ఎన్ని ఇస్తే కానీ మేము సమ్మె విరమించేది లేదు. ఒకవేళ ఎవరన్నా సమ్మెలో నుంచి ప్రభుత్వం చెప్పిన మాటలు నమ్మి జారిపోతే కలిసి వచ్చే సంఘంతో కలిపి మేము ఎంతకాలమైనా మా ఇంజనీరింగ్, టౌన్ ప్లానింగు, ఎంపీహెచ్ఏ కార్మికులకి జీతాలు, పారిశుద్ధ్య కార్మికులతో పాటు జీతాలు పెరిగే వరకు కూడా మేము పోరాడతామని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాను.